మన ఆచారాలన్నీ అంత గొప్పవి మన వేషధారణ అంత గొప్పది మన భాషలన్నీ అంత గొప్పవి మన సంప్రదాయాలన్నీ అంత గొప్పవి జడ వేసుకోవాలి ముడేసుకోవాలి పెద్దవాళ్ళు అయితే ముడేసుకోవాలి చిన్నాళ్ళు అయితే రేపు పెట్టుకోవాలి ఊరికే కత్తిరించి కూర్చోవడం ఎక్కడ పైగా మంగళవారం శుక్రవారం కూడా మీద అశుభం వెళ్ళిపోతున్నారంటే మొత్తం ఇక్కడ ఇవన్నీ అనాచారాలు ప్రవేశించే ఎక్కడ లక్ష్మీదేవి లేకుండా పోతుందో దయచేసి ఆలోచించండి ఇటువంటి అనాచారాలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉండదమ్మా అనుమానం లేదు ఇక్కడ ఆడవాళ్ళు ఉండే విధంగా ఆడవాళ్ళు ఉండాలి తిరుపతికి మూడు కత్తెరలే ఇవాళ ఆడవాళ్ళు పెడితే గుండు గీయించుకోవడం అశుభం ఆ తప్పు చేయకూడదు అలాగే పూలం ఎవరు చేయడం ఏం చూడలేదు ఇక్కడ ఇవో మొక్కేసుకుంటారు తీసేసుకుంటారు చేయకూడదు ఆడవాళ్ళు మొత్తం ఏదో అసలే చేయకూడదు అలాగ మూడు కత్తెలు అంటే మూడు కత్తెలు ఇవ్వండి అంతే అది కూడా అవసరమేం లేదు స్త్రీలకు అసలు ఇవ్వండి మూడు కత్తెలు ఇవ్వండి గుండె ఎందుకండి ఎవరాక్షన్ అంటారు మీకు బాగా అవసరం లేదండి స్త్రీ అలా చేయకూడదు భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు దానికో పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి సంప్రదాయం సంప్రదాయమే లక్ష్మీదేవి లక్ష్మీదేవి నిండైన మొత్తం సర్వాభరణాలతో అష్టలక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందమ్మా అనుమానం లేదు అందులో ఆవిడ అలా ఉండాలి అంటే లక్ష్మీదేవిలా ఉండమని చెప్పానా లేకపోతే చితకపడతా అనకూడదు అలా ఉండేలా ఈ బెద్దమని చూడ అది ఈయన బాధ్యం అంతేకాని దానికో బెత్తం పట్టుకుంటావా చలకంటి కంట కన్నీరు ఊరికిన సిరి ఇంటే ఉండను వాళ్ళ అంటే కన్నీరు వలకుండా చూడాల్సిన బాధ్యత భర్త ఎందుకంటే ఏడుచాడంటే చంపేస్తావు నువ్వు ఇంట్లో ఏడిస్తే లక్ష్మీదేవి ఉండదు గడికిపోయే వాళ్ళు చెప్పారు నేను చెప్పింది ఇది కాదు ఇక్కడ ఏడిపించద్దని చెప్పాం ఏడవద్దని చెప్పడం కాదు ఇక్కడ ఏడిపించద్దు అని చెప్పాం ఆవిడ కంట కన్నీరు వలక్కుండా భర్త తండ్రి లేక కాపాడాలి అక్కడ అప్పుడు ఆవిడ సుఖంగా ఉంటుంది కొట్టేసి చెద కొట్టేసి పైగా ఏడిస్తే సముద్రంటే ఏం చేస్తారు ఇక్కడ అన్నమాటలన్నీ అనేసి అనుకోవడం అన్నీ ఎడవద్దంటే ఏడిచే కూడా లేదా అంటే సంసారం ఇలా ఉండాలంటే ఎందుకు చూడాలి అలా ఆవిడ ఉండాలి ప్రతిదానికి గయ్యాడే ఆవిడ రెచ్చిపోకూడదు చేస్తుంది కదా అని బానిసలా భావించకూడదు మన దేవతలు ఎవరు భార్యను బానిసలా భావించలేదు అలాగే భార్యలు ఎవరు వారి మీద పెత్తనం చేయలేదు సంవసారంలో సాగలేదా మనకి మాత్రం సాగ అందుకని యోగమాయ అంటే గుణాల యుక్తి గుణాలు కలగలిసిపోతూ ఉంటాయి ఎక్కడికక్కడ దాన్ని జయించడం కష్టం అందుకే దాన్ని ఏమన్నా అంటే మామే వయ ప్రపద్యంతి మాయా తరంతితి యోగమాయ ప్రయోగించింది ఎవరు ఆయనే దైవీ క్షేష గుణమయి మమ మాయా దురత్యయ మామే వయ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే దైవీయమైన ఈ గుణాత్మక మూడు గుణాలు కలిగిన మాయను నేనే ప్రయోగించా కాబట్టి నా పాదాల ఆశ్రయిస్తే నేను కాపాడతా అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అభయం ఇవ్వదండి వరద హస్తం కూడా ఉండదండి స్వామికి ఎప్పుడు కూడిచే ఇలా కిందకి ఉంటుంది ఏం మాట్లాడదామని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటాడు నోరు మూసుకో కిందకు చూడు నోరు మూసుకో కిందకు చూడు అంతే గురువు మాట్లాడతాడు ఏం చెప్పక కోరక ఊరికే కొబ్బరికే కోరినట్టు కోరక ఇక్కడ కోరికలు ఏం చెప్పక బాధల్లో వేయలేదు నువ్వు గోవింద కూడా అన్నది కిందకు చూడు అంటే నా బాధలు ఆశ నేను చూసుకుంటాం మొత్తం నాకు వదిలే వదిలేసే కదా ఉదరే మేడవతే ఇక్కడ ఆశ్రయం శరణాగతి అందుకోసం ఆ విగ్రహం అలా మిగిలిన విగ్రహాలు అలా ఉండవు లలితాదేవి విగ్రహం వేరు రాముడి విగ్రహం వేరు కృష్ణుడి విగ్రహం వేరు వెంకటేశ్వర స్వామి విగ్రహం వేరు ప్రజల అనంతకోటి బ్రహ్మాండమంతా నిండిన జన సముదాయం మనస్సు ఎంత వైవిధ్యంగా ఉంటుందో హిందూ దేవతల విగ్రహాల్లో అంత వైవిధ్యం ఉంటుంది ఇటువంటి మతం ప్రపంచం మీద ఇది ఒకటే ఈ విగ్రహాల్లో వైవిధ్యం ఎందుకంటే మనిషి మనస్సులో ఉంటే వైవిధ్యం అండి వెరైటీ నీకు ఏ కోరిక కావాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఎలా ఉండాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఈ దేవుణ్ణి నాకు నచ్చలేదు ఇంకో రూపం చూపిస్తాం ఆ రూపాన్ని ప్రేమించి ఏ రూపమైన పర్వాలి ఇంత ఎందుకు ఎందుకంటే మనుషుల్లో వైవిధ్యం ఉంది మనస్సులో వైవిధ్యం ఉంది మరి దేవతల్లో వైవిధ్యం లేకపోతే అలాగా అంతిమంగా గ్రహించవలసింది ఒకటే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనేక నానాస్తి కించన ఒకటే పరబ్రహ్మ ఇదంతా దాని విన్యాసం ఇదంతా దాని విలాసం అంటే చేరుకోవలసింది అదే ధామా అందుకే అష్టమాధ్యాయంలో ఒక శ్లోకానికి అద్భుతమైన వ్యాఖ్య రాశారు భగవత్పాదం ఏమిటా శ్లోకం అంటే అక్షరం అవ్యక్తో అక్షర పరమాం గతిం పరమాంగతి అని యతద్ధామ పరమం మమ నా అసలు స్వరూపం ఏమిటంటే అవ్యక్త అది వ్యక్తం కాదు అక్షర అది ఎప్పుడూ నశించదు దాన్నే పరమస్థానం పరమగతి అంట అంటో అక్షర పరమాం గతి గతిగత్వా ననివర్తంతే తద్వామ పరమం మమ కొన్ని పుస్తకాల్లో పాఠాంతరంగా ఎం ప్రాప్త్య నవర్తంతేదైనా పరవాలి ఎం ప్రాప్త్య ననివర్తంతే తద్వామ పరమం మమ ఇక్కడ స్వామి చాలా నిక్కచ్చైన వ్యాఖ్యానం రాశారు అద్వైతానికి పోటీ వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి ఆయనకి ముందు వచ్చి ఆయన తర్వాత వచ్చి దాన్ని ఏదో రకంగా ద్వైతం చేసేద్దాం దాన్ని ఏదో రకంగా విశిష్టాద్వైతం చేసేద్దాం అలా చేసేద్దాం ఇలా చేసేద్దాం అని పీకేసి లాకేసి చేశారు ఇందాక గురువరుజులు విశ్వనాథ్ గారు చెప్పారు తత్వమసి వాక్యాన్ని మసి వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి తత్వం కంటే మసి ఎక్కువ ఎందుకంటే మొత్తమే దేవుణ్ణి జీవుణ్ణి వేరు చేసి అక్కడి నుంచి గురువు గారు ఎవరు దేవుడికి ప్రతినిధి మీరందరూ వచ్చి మా కాలమే పడాలి ఇక్కడ ఇందుకే చేస్తారండి దేవుడిని జీవుణ్ణి వేరు చేయడం నీ అంతటి నువ్వు బాగుపడతా ఉన్నాం ఏ గురువుకి ఇష్టం ఉండదమ్మా నా కాలమే పడు బాగుపడతావు నా కాలమే ఇవ్వడు ఎలా దేవుడు కాళమే పడమని చెబుతాడు నా కాలం ఏదని చెప్పడం కానీ దేవుడు లేడు కదా అందుకని అజ్ఞానం ఏం చేస్తాడు గురువు కాళమే పడతాను ఇక్కడ శుభ్రంగా ఆయన పీఠం పెట్టేస్తాడు కోట్లో చూస్తాను జరుగుతున్న మాయంతా అదే జరుగుతున్న మోసం అంతా అదే దయచేసి గ్రహితుడుగా తనకు మొహమాటం లేకుండా మాట్లాడడం అలవాటు అద్వైతం ఒక్కడే సిద్ధాంతం శంకరాచార్య ఒక్కరే జగద్గురువు కోసం చేసే అవకాశం